సంస్కృత సుభాషితం అనువాద పద్యం 82. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. అతి రూపేణ వై సీతా అతి గర్వేణ రావణః అతి దానం బలిర్జత్వా అతి సర్వత్ర వర్జయేత్. అతి సర్వత్ర వర్జయేత్. భావం: అపరిమితమైన అందముతో సీత అపహరించబడింది. అతి గర్వంచే రావణుడు అంతం పొందెను. అతి దానం చేయుట వలన బలిచక్రవర్తి బంధనుడయ్యెను. కావున అన్ని విధాలా అతిని త్యజించవలయును. అధిక రూపము చే చిక్కె అవని పుత్రి, ప్రబల గర్వమ్ము చే చచ్చె రావణుండు, బలి అధిక దానమ్ము వలనే బంధనుడయే, ఎల్లవేళల అతిని త్యజించవలయును. ఎల్లవేళల అతిని త్యజించవలయు.